ఈరోజు నువ్వు మొర్ర పెట్టగా దేవుడు ఉన్నాను అంటున్నాడు. నువ్వు మొర్ర పెట్టగా నేను ఉన్నాను బిడ్డ, నువ్వు భయపడక అంటా ఉన్నాడు. గొప్ప దేవా, మాతో ఉన్న దేవా, మమ్మల్ని నడిపిస్తున్న దేవా, మమ్మల్ని బలపరుస్తున్న దేవా, మీకు కోట్లాది స్తుతులు తండ్రి. ఇంకా మంచి ఉజ్జీవముతో ఇక్కడ ప్రార్థన జరుగుతా ఉంది, అందరూ నడిపించండి. అతి ప్రాముఖ్యంగా నజరేయుడైన నామములో ఏదైతే నేను ఇప్పుడే దయచేయమని అడుగుతున్నానయ్యా. నేను ప్రార్థన చేయగా నేను ఉన్నాను అన్న దేవా స్తోత్రములు. ఇక్కడ ఏ దుఃఖముతో వచ్చారో, ఏ బాధలతో వచ్చారో, ఏ యొక్క చింతలు బట్టి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తున్నారో, ఈ ఉపవాస ప్రార్థనలో ఎవరో మిమ్మల్ని పిలిస్తే రాలేదు, కానీ దేవుడు మిమ్మల్ని తోడుకొచ్చాడు. పిలుస్తున్న దేవుడు మిమ్మల్ని నడిపించాడు ఈ ప్రదేశానికి. ఎందుకంటే నీ జీవితంలో గొప్ప కార్యములు దేవుడు చేయబోతా ఉన్నాడు, గొప్ప అద్భుతమైన కార్యములు చేయబోతా ఉన్నాడు. నువ్వు ఊహించుకో ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయగల దేవుడు నేను చెప్పి ప్రకటిస్తున్న దేవుడు. ఈ దినము మన జీవితంలో దేవుడు నీకు ఇస్తున్న మాట ఇది ఒక ప్రవచనము. నువ్వు మొర్ర పెట్టగా మనుషులు ఉన్నారంటలేదేమో, నువ్వు మొర్ర పెట్టగా మనుషులు ఉండట్లేదేమో, నువ్వు మొర్ర పెట్టగా నీ స్నేహితులు ఉండట్లేదేమో, నువ్వు మొర్ర పెట్టగా నీ బంధువులు ఉండట్లేదేమో, కానీ నువ్వు మొర్ర పెట్టగా నేను ప్రకటిస్తున్న దేవుడు నేను ఉన్నాను బిడ్డ, నీకు చేరువుగా ఉన్నాను, ఎందుకు భయపడుతున్నావు? నీ దగ్గరగా ఉన్నాను, నువ్వు భయపడక. నీ జీవితం ఫెయిల్యూర్ కాదు, నీ జీవితం ఒక మాదిరి. ఇదే నీ దేవుడైన వాక్కు.